హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అయిన వీడియో. ఎందుకంటే ఈరోజు మా గురువు గారు చూడండి, మా గురువు గారితో కలిసి ఫోటో తీసుకున్నాను. ఇది వచ్చి నాకు మదురైలో అమ్మవారి దగ్గర దర్శనానికి వెళ్తే అయ్యవారు వచ్చి మెట్టెల రూపంలో రెండు ఇచ్చారండి. నాకు ఒకటి, మా మరదలకు ఒకటి ఇచ్చాను. అది నిజంగా అనుగ్రహం మా గురువుగారి వల్లే వచ్చిందని అనుకుంటాను. అలాంటి గురువుగారి దగ్గర సౌందర్యలహరి నేర్చుకొని ఇలా విశేషమైన టెంపుల్లో ఇలా పాడడం వల్లే అమ్మవారి అనుగ్రహం మాకు కలిగిందేమో అని నేను ఫీల్ అవుతుంటానండి. అంతా మా గురువు అనుగ్రహమే. ఆవిడ నేర్పించిన పాటలు నిజంగా అమ్మవారికి చెందాయేమో అనిపిస్తూ ఉంటుంది. ఆమె అనుగ్రహం వల్లే అమ్మవారు మాకు మెట్టెలు ఇలాగా తెచ్చి ఇచ్చారు అని అనేసి నేను స్వయంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంది. 108 శక్తిపీఠాలు అక్కడ ప్రతిష్ఠించి పూజిస్తుంటారు. లోపల ఫుల్గా బాగున్నాయండి, కానీ లోపల వీడియో తీయలేదు, అందుకే నేను బయట వైపు మాత్రమే తీసాను. ఎవరికైనా అందుబాటులో ఉంటే చూడండి. శ్రీపెరంబూరుకి దగ్గరగా ఉంటుంది. లైక్ చేయండి.